పుష్ప 2 మూవీ చూసి మధ్యలో లేచి బయటకు వచ్చిన రామ్ చరణ్. పుష్ప 2 సినిమాపై దేశవ్యాప్తంగా భారీ అంచనాలు ఉన్నాయి. అల్లు అర్జున్ సుకుమార్ కాంబినేషన్లో మరోసారి ప్రేక్షకుల్ని మంత్రముగ్ధుల్ని చేయడానికి ఇక ఈ సినిమా ఎంతగానో రిలీజ్ కావడంతో రామ్ చరణ్ చేసిన అనూహ్య చర్య ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. సినిమా మొదలైన కొన్ని నిమిషాలకే రామ్ చరణ్ అనుకోకుండా థియేటర్ నుంచి బయటకు వెళ్లిపోయారు. ఈ ఘటన చూసిన వారంతా ఆశ్చర్యపోయారు. కొందరు చరణ్ పుష్ప 2కు ఇష్టపడలేదని అభిమానులు అనుమానం వ్యక్తం చేయగా, మరికొందరు ఇది వ్యక్తిగత కారణమే అనుకుంటున్నారు. ఈ వార్త ఫిలిం సర్కిల్స్లో వైరల్ కావడంతో చరణ్ ఇన్సైడ్ స్టోరీని స్వయంగా వెల్లడించారు. అయితే మీడియాతో మాట్లాడిన రామ్ చరణ్ తన చర్యకు గల అసలు కారణాన్ని తెలియజేశారు. సినిమా చూసే లోపలే నేను పుష్ప క్యారెక్టర్లో పూర్తిగా లీనమైపోయాను. అల్లు అర్జున్ నటన చూసి నా ఊపిరి బిగుసుకుపోయినంత స్థాయిలో భావోద్వేగానికి గురయ్యాను. నా కళ్ళలో కన్నీళ్లు కనిపించకుండా ఉండటానికి కొన్ని క్షణాలు బయటకు వెళ్లాల్సి వచ్చింది. అల్లు అర్జున్, సుకుమార్ గారు ఈ సినిమాతో ఏ స్థాయికి వెళ్తారో ఆలోచించడం నాకు ఆశ్చర్యం కలిగించిందని పేర్కొన్నారు. అలాగే చరణ్ మళ్ళీ తిరిగి థియేటర్లోకి వచ్చి సినిమా పూర్తిగా చూసిన తర్వాత తన అభిప్రాయాన్ని షేర్ చేశారు. పుష్ప 2 అనేది ఒక సినిమా మాత్రమే కాదు, అది మన తెలుగు సినిమా స్థాయిని ప్రపంచానికి చూపించే ఒక గొప్ప గర్వకారణమని, అర్జున్ తన నటనతో అందరినీ ఎంతగానో మెప్పించాడు. అలాగే తను ఒక నటుడు మాత్రమే కాదు, ఒక ఆర్టిస్ట్ కూడా. ఆయనతో ఒక కుటుంబ సభ్యుడిగా ఉండడం మాకెంతో గర్వంగా ఉంది అంటూ పేర్కొన్నారు. ఇక రామ్ చరణ్ చేసిన ఈ వ్యాఖ్యలు పుష్ప 2పై ఉన్న అంచనాలను మరింత పెంచాయి. అల్లు అర్జున్ నటన, సుకుమార్ డైరెక్షన్ పై దేశవ్యాప్తంగా ప్రశంసలు కురుస్తున్న ఈ సమయంలో రామ్ చరణ్ స్పందన అభిమానులకు ఆనందం కలిగించింది. ఇది సినిమాపై ఉన్న క్రేజ్ను మరింత పెంచింది.